పులివెందుల ఫలితాలు వచ్చినాయి. పులివెందుల ఫలితాలు చూస్తూ ఉంటే పులివెందుల ప్రజాస్వామ్యం అని దానికి ఒక కొత్త పేరు పెట్టాలని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు పాపం నామినేషన్లు కూడా వేయనిచ్చేవాళ్ళు కాదు. తెలుగుదేశం అధికారంలోకి వచ్చినాక వీళ్ళు ఓట్లు వేయనీయడంలే. వాళ్ళకి వీళ్ళకి తేడా ఏమంటే మరి ఒక రకంగా వాళ్ళ పాపం ఒకసారి ముందుగానే చెప్పేస్తున్నారు, నామినేషన్ల టైంలోనే నామినేషన్లు వేయకుండా అడ్డుకునే వాళ్ళు, ఏకగ్రీవం చేసుకునే వాళ్ళు. పోయినసారి ఎన్నికల్లో దాదాపు డెబ్బై తొమ్మిది శాతం ఏకగ్రీవంగా చేసుకున్నారు మా స్థానిక సంస్థల ఎన్నికల్లో. ఇప్పుడు వీళ్ళేమంటే తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన దాని తర్వాత కూటమి ప్రభుత్వంలో వీళ్ళు పాపం నామినేషన్లు వేయనిస్తా అన్నారు, ఇండిపెండెంట్ కూడా నామినేషన్లు వేస్తా అన్నారు, కానీ ఓట్లు మాత్రం వేయనీయడం లేదు. కాబట్టి అంటే పులివెందుల్లో ప్రజాస్వామ్యం ఎట్లుందంటే, ఇది నిజంగా చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే కొంతమంది దెబ్బలు కొడితే బాగా కనపడతాయి, కొంతమంది దెబ్బలు కొడితే కనపడవు అంతే. తేడా ఏమంటే దెబ్బలేం దెబ్బలు ఉంటాయి, కొన్ని కనిపించవు అంతే. నిజంగా మీరు నామినేషన్లు అందరూ వేసుకుని ఇచ్చారు కానీ ఓట్లు మాత్రం వేయించుకో ఎవరు వేసుకుని ఇవ్వలే. కాబట్టి ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్ని తక్కువ ఓట్లు వచ్చినాయంటే దాన్ని బట్టి అర్థమవుతుంది దానికి మీకు అక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరిగినాయా లేదా అనే దానికి ఉదాహరణ అదే. కాబట్టి ఏమంటే మేము కోరేది అటు చంద్రబాబు నాయుడు ఇటు జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా మీరు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంతో గేమ్స్ ఆడుతున్నారు, పక్కాగా గేమ్స్ ఆడుతున్నారు. మీరు అధికారంలో ఉంటే మీరు కాల రాస్తారు, వాళ్ళు అధికారంలో ఉంటే వాళ్ళు కాల రాస్తారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యాన్ని గురించి బ్రహ్మాండంగా ఉపన్యాసాలు కూడా ఇస్తారు. ఇప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు ఇచ్చాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యం గురించి ఉపన్యాసాలు ఇస్తున్నాడు. కాబట్టి ఏమంటే ఆంధ్ర రాష్ట్రానికి మీరిద్దరు కూడా ప్రజాస్వామ్యాన్ని బలహీనపరచడానికి, దాన్ని కాలితో తొక్కడానికి మీ ఇద్దరు కూడా తయారయ్యారు.